నమస్కారం. నేనైతే ఇప్పుడు ఉప్పలపాడు వచ్చిన. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఉప్పలపాడు అంటే చాలా పెద్ద ఊరు. కొంగలు ఆఫ్రికా అటు నుంచి వచ్చి ఇక్కడ రెస్ట్ తీసుకుంటాయి. చూడండి ఫ్రెండ్స్, అది చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దది ఉందో. ఇది మొత్తం చూడండి ఫ్రెండ్స్, పార్కింగ్ ప్లేస్. మనం అయితే అక్కడి నుంచి వచ్చినాం, అటు నుంచి తీయాల్సింది, నేను ఈ నుంచి తీస్తున్నా. ఏదో ఒకటి ఇటు కూడా చూడండి ఫ్రెండ్స్, అంటే బార్ ఉంటుంది చాలా పెద్ద. ఈ మొత్తం కొంగలు ఆఫ్రికా నుంచి అటు నుంచి అటు నుంచి బండి మీద వచ్చినాం మేము.
న్యూజిలాండ్.
చాలా దూరం నుంచి వచ్చినాం ఉప్పలపాడు అని. గూగుల్లో కొడితే మ్యాప్ కొడితే వచ్చేస్తుంది ఇక్కడ దాకా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం బెంచెస్, చాలా మంది ఇప్పుడు ఉన్నారు. మేము మధ్యాహ్నం వచ్చినాం, అందరు అన్నాలకి పోయినారు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇవే. అంటే మనకి గుంటూరు తక్కెళ్ళపాడులో నుంచి దగ్గర ఇటు చాలా పెద్దది. మీరు గూగుల్లో మ్యాప్లో కొడితే కూడా ఫొటోస్ మొత్తం మ్యాప్ షేర్ చేస్తే నా బయోలో లింక్ కింద పెడతా చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్దది. అంటే మనము గుంటూరు వచ్చి గుంటూరు నుంచి అటు పోతా, గుంటూరు నుంచి మన తెనాలి రూట్లో తక్కెళ్ళపాడు పోతా రూట్లో, అంటే పోతా ఉంటే తెనాలి రూట్లో ఒక 3 కిలోమీటర్లు, తక్కెళ్ళపాడు నుంచి 3 కిలోమీటర్లు, గుంటూరులో నుంచి అయితే 6 కిలోమీటర్లు తెనాలి రూటు మొత్తం. ఇక రూట్ వస్తుంటే మా తెనాలి పోతుంటే మా ఫ్రెండ్స్ చెప్పారు, మా ఫ్యామిలీ అందరూ అక్కడ ఉన్నారు.
ఫ్యామిలీ का अच्छा था।
నేను నా ఫ్రెండ్స్ ఇటు వచ్చినాం.
బాబా బాబా.
చాలా పెద్ద చూడండి సార్, అటు చూపిరా, అటు చూపి, ఎంత పెద్దది ఉంది. మీరు కూడా వచ్చేసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఎంత పెద్దదో చూడండి ఫ్రెండ్స్. ఆడ చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎంత బాగుందో అక్కడ. దాంట్లో మీ అంటే దాంట్లో వస్తాయి. అంటే మనము అంటే ఈ వీడియో మీకోసం తీస్తున్నా. ఎవరైనా వచ్చి మీరు కూడా, అదే మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేస్తారని నేను తీస్తున్నా. ఇంకా ఇంకా చాలా పెద్దది ఉంది, ఇంకా చూపించాలంటే పెద్ద వీడియో. అంతే సార్, అంతే. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Please subscribe చేయండి.